నమస్కారం, మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో గోల్కొండ కోట యొక్క చరిత్ర గురించి తెలుసుకుందాం. గోల్కొండ కోట తెలంగాణ రాష్ట్ర రాజధాని hyderabad నగరానికి పశ్చిమంగా సుమారు 11 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక చారిత్రక దుర్గం మరియు నగర శిథిల సముదాయం. భారతదేశ చరిత్రలో అత్యంత ప్రాముఖ్యమైన కోటలలో ఒకటిగా ఇది గుర్తింపు పొందింది. అద్భుతమైన వాస్తుశిల్పం, ధ్వనిశాస్త్ర అద్భుతాలు, వజ్రాల వ్యాపార కేంద్రంగా దానికి ఉన్న పేరు మరియు అనేక రహస్యాలు ఈ కోటను ప్రత్యేకంగా నిలుపుతాయి. గోల్కొండ కోట చరిత్ర అనేక రాజవంశాలతో ముడిపడి ఉంది. కాకతీయుల కాలంలో తొలుత ఇది మట్టి కోటగా ఉండేదని, దీనిని యాదవులు నిర్మించారని, ఆపై కాకతీయుల రాజులు స్వాధీనం చేసుకొని గొల్లకొండగా పిలిచారని చరిత్రకారులు చెబుతున్నారు. గొల్లకొండ అంటే గొర్రెల కాపరుల కొండ అని అర్థం. కాకతీయ ప్రతాపరుద్రుని కాలంలో ఇది ఒక ముఖ్యమైన స్థానిక స్థావరంగా ఉండేది. కాకతీయుల పతనం తర్వాత గోల్కొండ కోట బహమనీ సుల్తాన్ల ఆధీనంలోకి వచ్చింది. రాజా కృష్ణదేవ్ అనే వ్యక్తి ఈ ప్రాంతాన్ని వారికి అప్పగించాడు. బహమనీ సుల్తానుల తర్వాత గోల్కొండ కోట కుతుబ్ షాహీ వంశం ఆధీనంలోకి వచ్చింది. గోల్కొండ కోట చరిత్రలో అత్యంత కీలకమైన మరియు స్వర్ణయుగంగా కుతుబ్ షాహీ వంశం పాలనలోనే ప్రారంభమైంది అని చెబుతారు. సుల్తాన్ కులీ కుతుబ్ షా ఉల్ ముల్క్ 1518లో బహమనీల నుండి స్వతంత్రంగా ప్రకటించుకొని గోల్కొండను తన రాజధానిగా చేసుకున్నాడు. ఈ వంశానికి చెందిన 7 సుల్తాన్లు దాదాపు 170 సంవత్సరాలు ఇక్కడి నుండి పాలించారు. వారి కాలంలోనే మట్టి కోట బలహీనమైపోయింది. గ్రానైట్ రాతి కోటగా రూపుదిద్దుకుంది. ఇబ్రహీం కులీ కుతుబ్ షా, మహమ్మద్ కులీ కుతుబ్ షా వంటి పాలకులు కోట విస్తరణ మరియు సుందరీకరణకు విశేషంగా కృషి చేశారు. వారి కాలంలోనే గోల్కొండ వజ్రాల వ్యాపారానికి ప్రపంచ ప్రసిద్ధిగాంచింది. కోహినూరు, హోప్ డైమండ్ల వంటి ప్రత్యేక వజ్రాలు ఇక్కడి నుండి వచ్చినవేనని చెబుతారు. వీరి తర్వాత ఔరంగజేబ్ నేతృత్వంలో మొఘలుల సైన్యం సుదీర్ఘకాలం పోరాడి చివరికి 1687వ సంవత్సరంలో గోల్కొండ కోటను స్వాధీనం చేసుకుంది. ఈ ఆక్రమణకు కోటలోని ఒక అధికారి అబ్దుల్లా ఖాన్ కన్నూరి ద్రోహం చేయడమే కారణమని చెబుతారు. ఈ ఆక్రమణలో కుతుబ్ షాహీ వంశ పాలన అంతమైపోయింది. మొఘలుల తర్వాత నిజాం పాలనలోకి వచ్చిన గోల్కొండ కొంతకాలం పాటు వారి ఆధీనంలో ఉన్న క్రమంగా ప్రభావాన్ని కోల్పోయింది. ప్రస్తుతం ఇది ఒక ముఖ్యమైన పర్యాటక కేంద్రంగా మరియు చారిత్రక సంపదగా గుర్తింపు పొందింది. గోల్కొండ కోట రహస్యాలు మరియు అద్భుతాల గురించి తెలుసుకున్నట్లయితే గోల్కొండ కోట కేవలం రాళ్ల కట్టడం మాత్రమే కాదు, అనేక అద్భుతమైన నిర్మాణ రహస్యాలు, సైనిక వ్యూహాలు మరియు చారిత్రక కథనాలతో నిండి ఉంది. ఈ కోటలోని ధనుశాస్త్రం అద్భుతమని చెప్పవచ్చు. కోట ప్రధాన ద్వారం వద్ద ఫతే దర్వాజా దగ్గర, బాలసింహార్ దగ్గర చప్పట్లు కొడితే ఆ శబ్దం దాదాపు 1 కిలోమీటర్ దూరంలో కోట పైభాగంలో ఉన్న దర్బార్ హాల్ వరకు స్పష్టంగా వినిపిస్తుంది. ఇది శత్రువుల రాకను పసిగట్టడానికి, సైనికులను అప్రమత్తం చేయటానికి ఉపయోగపడేదని చెబుతారు. ఈ ధ్వని ప్రసార వ్యవస్థను ప్రత్యేకమైన ఆర్చుల నిర్మాణం మరియు గోడల అమరికల ద్వారా సాధించారు. ఇది నాటి వాస్తుశిల్పుల ప్రతిభకు నిదర్శనంగా ఉంది. ఈ కోట యొక్క మరొక ప్రాముఖ్యత రహస్య సొరంగాలు. గోల్కొండ కోట నుండి చార్మినార్కు మరియు ఇతర ముఖ్యమైన ప్రదేశాలకు రహస్య సొరంగ మార్గాలు ఉన్నాయని ప్రతీతి. అత్యవసర పరిస్థితుల్లో రాజు మరియు రాజ కుటుంబీకులు తప్పించుకోవడానికి, అలాగే సైనికుల రహస్య కదలికలకు ఇవి ఉపయోగపడేవని నమ్ముతారు. అయితే ఈ సొరంగాల ఉనికిపై స్పష్టమైన ఆధారాలు లభించలేదు. కొన్ని మార్గాలు కాలక్రమేణా మూసుకుపోయాయని లేదా కనుమరుగయ్యాయని చెబుతూ ఉంటారు. ఈ సొరంగాల కథలు కోటకు మరింత రహస్య వలయాన్ని చేకూరుస్తాయి. ఈ కోట యొక్క నీటి సరఫరా అద్భుతమని చెప్పవచ్చు. ఎత్తైన కొండల్లో నిర్మించిన ఈ కోటలోని నీటి సరఫరా చేయటానికి అద్భుతమైన వ్యవస్థను ఏర్పాటు చేశారు. వర్షపు నీటిని సేకరించడానికి ప్రత్యేకమైన కట్టడాలను, భూగర్భ పైపు లైన్ల ద్వారా నీటిని పైకి తీసుకురావడానికి పరికరాలు ఉండేవని తెలుస్తుంది. ఈ వ్యవస్థ ద్వారా కోటలోని నివాసితులకు మరియు తోటలకు నిరంతరంగా నీరు అందేది. ఈ కోట యొక్క మరొక ప్రాముఖ్యత ఏమిటంటే వజ్రాల ఖజానా. గోల్కొండ ఒకప్పుడు ప్రపంచ ప్రసిద్ధి చెందిన వజ్రాల వ్యాపార కేంద్రంగా ఉండేది. సమీపంలో వజ్రపు గనుల నుండి లభించిన వజ్రాలను ఇక్కడ కోసి పాలిష్ చేసి వర్తకం చేసేవారు. ప్రపంచంలోనే అత్యంత విలువైన వజ్రాలలో కోహినూర్, హోప్ డైమండ్లు, ప్రిన్స్ డైమండ్లు వంటివి గోల్కొండ కోట నుండి వచ్చినవేనని చరిత్రకారులు భావిస్తున్నారు. ఈ వజ్రాల కారణంగానే గోల్కొండపై అనేక దండయాత్రలు జరిగాయి. గోల్కొండ కోట యొక్క మరొక ప్రాముఖ్యత ఏమిటంటే బలమైన రక్షణ గోడలు మరియు బురుజులు. కోట చుట్టూ 3 వరుసలలో బలమైన గ్రానైట్ రాతి గోడలు నిర్మించారు. బయట గోడ దాదాపు 7 కిలోమీటర్ల చుట్టుకొలత కలిగి ఉంది. ఈ గోడలో 8 ప్రధాన ద్వారాలు మరియు 87 అర్ధచంద్రాకార బురుజులు ఉన్నాయి. ఈ బురుజులపై ఫిరంగులను అమర్చి శత్రువులను ఎదుర్కొనేవారు. ఫతే దర్వాజా వంటి ద్వారాలు శత్రువులను తికమక పెట్టేలా వంకర టింకరగా నిర్మించారు. అంతేకాకుండా రామదాసును బంధించిన జైలు కూడా గోల్కొండ కోటలోనే ఉంది. భద్రాచలంలో రామాలయాన్ని నిర్మించిన కంచర్ల గోపన్న అంటే భక్త రామదాసును తానీషా చక్రవర్తి పన్నులు చెల్లించలేదని ఆరోపించి ఇక్కడి జైలులో బంధించాడని ప్రతీతి. రామదాసు బంధించినట్లుగా చెప్పబడుతున్న ప్రదేశం కోటలో ఇప్పటికీ ఉంది. ఇక్కడ కోట గోడలపై రామదాసు చెక్కిన సీతారాముల చిత్రాలు ఉన్నాయి. కోట పైభాగంలో ఉన్న దర్బార్ హాలుకు చేరుకోవడానికి అనేక మెట్లు ఎక్కాలి. ఇక్కడ నుండి మొత్తం గోల్కొండ కోట ప్రాంతాల సుందర దృశ్యం కనిపిస్తుంది. కాళమందిర్ వంటి నిర్మాణాలు నాటి కళాత్మకతను ప్రతిబింబిస్తాయి. అద్భుతమైన వెంటిలేషన్ను కోటలోని అనేక అంతర్గత నిర్మాణాలు సహజమైన గాలి, వెలుతురు వచ్చేలా అద్భుతంగా రూపొందించబడ్డాయి. వేసవిలో కూడా లోపల చల్లగా ఉండేలా గాలి ప్రసరణ వ్యవస్థ ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇబ్రహీం కులీ కుతుబ్ షా నిర్మించిన అందమైన మసీదు కోట లోపల ఉంది. ఇది నాటి ఇస్లామిక్ వాస్తుశిల్పికి చక్కని ఉదాహరణ. గోల్కొండ కోటలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయం ఏమిటంటే మహంకాళి ఆలయం. కోట పైభాగంలో దర్బార్ హాలుకు సమీపంలో ఒక పురాతన మహంకాళి ఆలయం ఉంది. ఇది కోట నిర్మాణానికి ముందే ఇక్కడ ఉందని, గొల్లలే ఈ అమ్మవారిని పూజించేవారని చెబుతారు. బోనాల పండగ సమయంలో ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. గోల్కొండ కోట కేవలం ఒక చారిత్రక కట్టడమే కాదు, భారతీయ వాస్తు శిల్పం, ఇంజనీరింగ్ నైపుణ్యం, సైనిక వ్యూహాలు మరియు సాంస్కృతిక వైభవానికి ప్రతీక. దాని గోడల వెనుక దాగి ఉన్న కథలు, రహస్యాలు నేటికి చరిత్రకారులను, పర్యాటకులను ఆకర్షిస్తూనే ఉన్నాయి. ప్రభుత్వాలు నిర్వహిస్తున్న సౌండ్ అండ్ లైట్ షో ద్వారా కోట చరిత్రను మరింత ఆసక్తికరంగా తెలుసుకోవచ్చు. భారతదేశపు చారిత్రక కట్టడాలలో అగ్రగణ్యమైనది, hyderabad నగరానికి తలమానికమైనది గోల్కొండ కోట. ఇది కేవలం రాళ్లతో కట్టిన కోట మాత్రమే కాదు, శతాబ్దాల చరిత్రకు, ఎన్నో రాజవంశాలకు నిలయం. కూలంకుషంగా గోల్కొండ కోట చరిత్ర మరియు రహస్యాలను తెలుసుకున్నట్లయితే, గోల్కొండ కోట చరిత్ర 12వ శతాబ్దంలో కాకతీయుల కాలంలో ప్రారంభమైంది. మొదట దీనిని గొల్లల కొండ లేదా గొల్లకొండ అని పిలిచేవారు. అంటే గొర్రెల కాపరులు నివసించే కొండ అని అర్థం. కాకతీయుల రాజులు ఇక్కడ మట్టి కోటను నిర్మించారు. కొంతకాలం ఇది మంకాల అని కూడా పిలువబడింది. 14వ శతాబ్దంలో సుమారు 1363 లేదా 1373 సంవత్సరంలో ఈ కోట బాహ్మనీ సుల్తాన్ల వశమైంది. వారు దీనిని మరింత పటిష్టం చేశారు. బాహ్మనీల సామ్రాజ్యం పతనమైన తర్వాత 1518వ సంవత్సరంలో సుల్తాన్ కులీ కుతుబ్ షా స్వతంత్రంగా ప్రకటించుకొని కుతుబ్ షాహీ వంశాన్ని స్థాపించాడు. గోల్కొండను తన రాజధానిగా చేసుకొని మట్టి కోట స్థానంలో పటిష్టమైన గ్రానైట్ రాళ్ల నేటి అద్భుతమైన కోట నిర్మాణాన్ని చేపట్టాడు. తర్వాతి కుతుబ్ షాహీ సుల్తాన్ల కాలంలో ఈ కోట మరింత విస్తరించబడింది. వాస్తుశిల్పంలో ఉన్నత ప్రమాణాలను అందుకుంది. సుమారు 169 సంవత్సరాల పాటు, అంటే 1518 నుండి 1687 వరకు గోల్కొండ కోట కుతుబ్షాల రాజధానిగా వైభవంగా విరసిల్లింది. ఈ కాలంలోనే ప్రపంచ ప్రసిద్ధి చెందిన వజ్రాల వ్యాపారానికి కేంద్రంగా మారింది. కుతుబ్ షాహీల వైభవం మొఘలుల చక్రవర్తి ఔరంగజేబు కంటగింపుగా మారింది. 1687లో సుదీర్ఘమైన 8 నెలల ముట్టడి తర్వాత అంతర్గత కుట్రల ఫలితంగా ఔరంగాబాదు గోల్కొండ కోటను స్వాధీనం చేసుకున్నాడు. ఈ యుద్ధంలో కోట చాలా వరకు ధ్వంసమైంది. మొఘలుల తర్వాత ఆసఫ్ జాహీ వంశస్థులైన నిజాం నవాబుల పాలనలోకి ఈ ప్రాంతం వచ్చింది. అయితే వారు తమ రాజధానిని hyderabadకు మార్చడంతో గోల్కొండ ప్రభావం క్రమంగా తగ్గింది. స్వతంత్ర్యం అనంతరం ఇది భారత ప్రభుత్వ పురావస్తు శాఖ ఆధీనంలోకి వచ్చింది మరియు ఒక ముఖ్యమైన పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేయబడింది. గోల్కొండ కోట యొక్క రహస్యాలు మరియు విశేషాల గురించి తెలుసుకున్నట్లయితే ధ్వనిశాస్త్రం అద్భుతమని చెప్పవచ్చు. గోల్కొండ కోటలోని అత్యంత ప్రసిద్ధ రహస్యం ధ్వనిశాస్త్ర నిర్మాణం. ఫతే దర్వాజా వద్ద నిలబడి చప్పట్లు కొడితే ఆ శబ్దం సుమారు కిలోమీటర్ల దూరంలో కోట పైభాగంలో ఉన్న బాలాసింహార్ దర్బార్ వరకు స్పష్టంగా వినిపిస్తుంది. శత్రువుల రాకను పసిగట్టడానికి, సైనికులను అప్రమత్తం చేయడానికి ఏర్పాటు చేసిన ఒక రక్షణ వ్యవస్థ. ఈ సాంకేతికత ఇప్పటికీ ఇంజనీర్లకు అంతు చిక్కని రహస్యంగానే ఉంది. గోల్కొండ కోటలో అనేక రహస్య సొరంగాలు ఉన్నాయని ప్రతీతి. వీటిలో ఒకటి చార్మినార్కు, మరొకటి కుతుబ్షాహీ సమాధులకు, ఇంకొకటి గోషా మహల్కు దారితీస్తుందని చెబుతారు. అత్యవసర సమయంలో రాజు మరియు రాజ కుటుంబీకులు తప్పించుకోవడానికి, అలాగే సైనికుల అవసరాల కోసం వీటిని నిర్మించి ఉండవచ్చని చెబుతూ ఉంటారు. అయితే ఈ సొరంగాల ఉనికిని ధృవీకరించే ఖచ్చితమైన ఆధారాలు ఇంకా లభించలేదు. కొన్ని మార్గాలు మూసుకుపోయి ఉండవచ్చు అని కూడా చెబుతారు. జగదాంబ మహంకాళి ఆలయం నుండి చార్మినార్కు ఒక రహస్య సొరంగం ఉందని బలమైన నమ్మకం. ఒకప్పుడు ప్రపంచ వజ్రాల వ్యాపారానికి కేంద్రంగా ఉండేది గోల్కొండ కోట. ప్రత్యేక కోహినూర్ వజ్రం, Hope diamond, Pitt diamond, Orlop diamond వంటి అనేక అమూల్యమైన వజ్రాలు గోల్కొండ సమీపంలో పరిటాల కొల్లూరు గనుల నుండి లభించేవి. ఈ వజ్రాలు కోటలోని ఖజానాలో భద్రపరచబడేవి. గోల్కొండ డైమండ్ అనే పదం నాణ్యమైన వజ్రాలకు పర్యాయ పదంగా మారింది. ఎత్తైన కొండపై నిర్మించిన ఈ కోటలోని నీటి సరఫరా చేయటానికి అద్భుతమైన వ్యవస్థను ఏర్పాటు చేశారు. మట్టి పైపుల ద్వారా భూగర్భ జలాలను పైకి పంపింగ్ చేసే సాంకేతికతను ఉపయోగించారు. వర్షపు నీటిని నిల్వ చేసుకోవడానికి కూడా ప్రత్యేక ఏర్పాట్లు ఉండేవి. కోట పైభాగంలో ఉన్న రాణి మహల్ మరియు దర్బార్ హాల్ అద్భుతమైన వాస్తు శిల్పానికి నిదర్శనంగా నిలుస్తాయి. ఇక్కడి నుండి మొత్తం నగరం యొక్క సుందరమైన దృశ్యం కనిపిస్తుంది. ఇది కోటలోని ప్రధాన ద్వారంలోని ఒకటి. దీని నిర్మాణం బాలసింహార్ గేటు కోటలోని ప్రధాన ద్వారాలలో ఒకటి. దీని నిర్మాణం హిందూ మరియు ఇస్లామిక్ వాస్తు శిల్పాల సమ్మేళనంగా ఉంటుంది. నెమళ్ళు, సింహాల వంటి హిందూ మత సంకేతాలను ఇక్కడ చూడవచ్చు. కోట పైభాగంలో ఉన్న ఈ ఆలయం సుమారు 900 సంవత్సరాల నాటిదని నమ్ముతారు. కోట పైభాగంలో ఉన్న జగదాంబ మహంకాళి ఆలయం సుమారు 900 సంవత్సరాల నాటిదని నమ్ముతారు. కాకతీయుల కాలం నుండి ఈ ఆలయం ఉన్నట్లుగా చెబుతారు. బోనాల పండగ సమయంలో ఇక్కడ విశేష పూజలు జరుగుతాయి. గోల్కొండ కోట శత్రువుల నుండి ఎదుర్కోవడానికి ఎత్తైన గోడలు, లోతైన లోతైన కందకాలు, 87 బురుజులు, ఫిరంగులు అమర్చిన స్థానాలు, వంపులు తిరిగిన ప్రవేశ శత్రువులకు ప్రవేశించడం కష్టతరం చేసేవి. భక్త రామదాసును తానిషా చక్రవర్తి ఇక్కడి జైల్లో బంధించాడని చెబుతారు. ఆ కారాగారం ఇప్పటికీ ఒక చారిత్రక ప్రదేశంగా ఉంది. ప్రతిరోజు సాయంత్రం గోల్కొండ కోట ధ్వని మరియు కాంతి ప్రదర్శన నిర్వహిస్తారు. ఈ ప్రదర్శన ద్వారా కోట చరిత్ర, కుతుబ్ షాహీ సుల్తాన్ల వైభవం మరియు ఇతర చారిత్రక సంఘటనలను ఆకర్షణీయంగా వివరిస్తుంది. గోల్కొండ కోట కేవలం ఒక పర్యాటక ఆకర్షణ మాత్రమే కాదు, ఇది మన ఘనమైన చరిత్రకు, సాంస్కృతిక వారసత్వానికి మరియు అలనాటి ఇంజనీరింగ్ నైపుణ్యానికి సజీవ సాక్ష్యం. దాని గోడల వెనక ఉన్న కథలు, రహస్యాలు నేటికి మనల్ని ఆశ్చర్యపరుస్తూనే ఉన్నాయి. ఇదండి గోల్కొండ కోట యొక్క చరిత్ర. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.